Hello hi friends, మీరు చూస్తున్న ప్రాపర్టీస్ అయితే పదమూడు గుంటలండి. ఇది ఇది వంద ఫీట్ల రోడ్డుకు ఆనుకొని ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఎనభై ఫీట్లు వస్తుందండి. డెబ్బై ఐదు నుంచి ఎనభై ఫీట్ల రోడ్ ఫేసింగు. వెనక కూడా సేమ్ డెబ్బై ఐదు ఎనభై ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగు. ముంగట ఎట్లా ఉందో వెనకాల కూడా అట్లనే ఉంది. ఈ కడిలేసినది పచ్చగా ఉంది. ఇందులో వరి అయితే వేసారు ఇప్పుడు. ఇది ఆలేరు నుంచి అయితే ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంది. బచ్చన్నపేట నుంచి అయితే మనకు నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది. జయమందిర్ కొలన్పాక నుంచి టెంపుల్ దగ్గర నుంచి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి వన్ కిలోమీటర్ లోపే ఉందండి. మనకు విలేజ్ కూడా కనబడుతుంది చూడండి. ఇది హైదరాబాద్ నుండి అయితే డెబ్బై కిలోమీటర్ వస్తుంది. ఉప్పల్ నుంచి అయితే యాభై యాభై ఐదు కిలోమీటర్ వస్తుందండి. వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి అయితే కేవలం మనకు ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఇది వంద ఫీట్ల రోడ్కి ఆనుకొని ఉంది. మొత్తం పదమూడు గుంటల నర ఇది. ఈ రోడ్ అంతా వంద ఫీట్ల రోడ్ అండి. ఈ సెంటర్ నుంచి అయితే మనకు యాభై ఫీట్లు షెడ్ బ్యాగ్ అండి. రోడ్ వచ్చేసి బిజీ రోడ్ అండి. హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు కూడా నడుస్తుంది ఇక్కడ. ఇట్లా ఆలేరు నుంచి బచ్చన్నపేట ఇట్లా సిద్దిపేట వెళ్ళిపోతుంది రోడ్డు.